హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం Sakhi the house of Kanchi weaves Kukatpally branch లో అయితే ఉన్నాము. సో చాలా మంది కూకట్పల్లి నుంచి వీడియో ఎప్పుడు షేర్ చేస్తారు అని చెప్పేసి అడిగారు. ఈ రోజు మీకు పట్టులు, అది కూడా డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట. పాటురి పట్టు, mangalagiri పట్టు, వెంకటగిరి పట్టు, ఇలాంటి వాటిల్లో లేటెస్ట్ గా వచ్చినటువంటి శారీస్ అయితే చూపిస్తారట. సో ఒకసారి కలెక్షన్ చూస్తూ మిగతా డీటెయిల్స్ కూడా మాట్లాడుకుందాం, పదండి. హలో అండి.
Hi ma'am.
So పాటూరి పట్టు, mangalagiri పట్టు, వెంకటగిరి పట్టు ఈ రోజు వీడియో స్పెషల్.
అవునండి.
ఎలాంటి డిజైన్స్ వచ్చాయండి?
అంటే మనకి డిజైన్స్ అన్ని కూడా ట్రెడిషనల్ గా ఉంటాయి. జనరల్ గా టూ త్రీ థౌజండ్ లో అంటే దుప్పట్లో తీసుకుంటున్నారు, బెనారస్ లో హెవీ వెయిట్ లో తీసుకుంటున్నారు అనమాట.
అవును.
అలా కాకుండా చక్కగా మంచి ట్రెడిషన్ లో మంగళగిరిలో పవర్లూమ్ బేస్ తో తయారైన శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఓకే.
టూ థౌజండ్ చేంజ్ లో వస్తాయి అనమాట. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వచ్చి ఇవి.
పవర్ లూమ్ లో mangalagiri పట్టు
అవునండి, two thousand six ninety five
two thousand six ninety five. ఇక్కడైతే ఇది ఒకటి బాగా నచ్చుతుందండి. అంటే పవర్ లూమా హ్యాండ్లూమా అనేది మీరు క్లియర్ గా చెప్తారు, సో అది బాగా అనిపిస్తుంది.
మేడం. చేసేది వ్యాపారం అండి. వ్యాపారం నిజాయితీతో కూడిన వ్యాపారం చేయాలి. ఎందుకంటే ఒక కస్టమర్ తీసుకొని వెళ్తే నెక్స్ట్ టైము వాళ్ళు వేరే వాళ్ళు చెప్పి రిఫరెన్స్ అవ్వాలి.
సర్వీస్ అయితే కాదు, వ్యాపారమే. అవును
సఖీ ఏ రోజు కూడా పేపర్ యాడ్ అయ్యిందండి, మౌత్ పబ్లిసిటీ.
అవును. ఆ మౌత్ పబ్లిసిటీతోనే ఇన్ని బ్రాంచెస్ ఈనాడు దినదిన అభివృద్ధి అంటారు కదా, అలా.
ఇంకోటి ఏంటంటే బ్రాంచెస్ అంటే మేడం ఇప్పుడు సఖీ జైత్రయాత్ర భాగంగా గుంటూరు బ్రాడీపేటలో కూడా కొత్త షోరూమ్ ఓపెన్ చేశాం కదండి.
అవునండి.
అలానే కరీంనగర్ కూడా రాబోతున్నామండి ఎగ్జిబిషన్ రూపంలో.
ఎగ్జిబిషన్ సేల్ కరీంనగర్లో.
నైన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు పద్మనాయకంలో ప్రవచనాలు, ఆధ్యాత్మిక విశేషాల గురించి చెప్పడానికి వస్తున్నానండి. అదే పద్మనాయకం మిన్ మెయిన్లో మనం వచ్చేసరికి గెస్ట్ హౌస్లో Sakhi the house of Kanchi weaves four days అండి, eleven twelve thirteen fourteen exhibition sale.
Exhibition sale. ఈ చీర అండి ఇది ఇప్పుడు
ఇది వచ్చేసరికి మనకి పాటూరు పట్టులో మేడం. అసలు బోర్డర్ కూడా చూసామంటే కొత్తగా ఉండదు అనమాట.
చాలా బాగుంది.
అప్పట్లో ట్రెడిషనల్ బార్డర్ వచ్చాయి అనమాట, వంద కొలుకుల బార్డర్లో బార్డర్ అలా వచ్చి హైలైట్ వచ్చాయి అనమాట.
ఇలా చూడండి,
సేమ్ ఆ టైప్ శారీస్.
ఇదంతా సన్న జరీ లైన్స్, ఇలా కడి బార్డర్ ఇచ్చారు. చాలా బాగుందండి, లైట్ వెయిట్ ఉంది. ఇంకా బ్లౌజ్ ఇట్లా చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు ఇది కాస్ట్ ఎట్లా ఉంది?
మీకు ఇది six thousand eight forty five madam.
Six thousand eight forty five.
ఇందులో మీకు ఇది చూడండి four thousand nine nine ఫైవ్లో తెలుసు కదా సఖీ నుంచి శారీ చూస్తామంటే all over India free shipping ఉంటుంది. ఎడ్జ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, లెమన్ ఎల్లో కలర్ మీనా వర్క్ వస్తుంది, ఇలా బుట్టి స్టైల్ అనమాట.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి, డార్క్ గ్రే అండి, గ్యాప్ బార్డర్ ఇస్తూ మళ్ళీ అందులో మీనా బూటీ ఇచ్చారు.
దాంట్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
లెమన్ ఎల్లో కలర్ చార్టే ఉంది.
ఇలా హైలైట్ కలర్ చార్ట్ అనమాట.
బాగుంది కదా. సేమ్ ప్రైస్ అయినా మరి ఇప్పుడు ఇవన్నీ?
సేమ్ ప్రైస్ అండి, ఫోర్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లోనే.
సూపర్ అండి అసలు. బడ్జెట్ లో ఇట్లా కొత్తగా ఉన్నాయి. చూద్దామా ఇలా.
కలర్ చార్ట్ కూడా చూసామంటే దేనికైతే హైలైట్ చార్ట్ ఉంది. మంచి రాయల్ బ్లూ
ఆ ఎడ్జ్ లో మనకి ఇప్పుడు పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ ఫ్యాషన్గా.
ఇలా కలర్స్ చూసారు కదా, బడ్జెట్ లో బెస్ట్ వెరైటీ, అది కూడా గ్యాప్ బార్డర్ తో వచ్చాయి.
నెక్స్ట్ చూడబోయే వెరైటీ మేడం చూడండి, ఇలా మనకి five thousand two forty five madam.
Five thousand two forty five.
బోర్డర్లో మనకి అంచు మీద బుట్ట అంటారు, ఓపెన్ బార్డర్ బుట్ట కాన్సెప్ట్ వచ్చి బార్డర్ కూడా మనకి రిచ్ బార్డర్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు. శారీ అంతా కూడా జనరల్గా ఏంటంటే mangalagiriలో కానీ వెంకటగిరిలో కానీ చూస్తే షోల్డర్లో ఎక్కువగా వస్తుంది, లోపల తగ్గిద్ది అనమాట. అలా కాకుండా శారీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా క్లోజ్ బుట్టా కాన్సెప్ట్
ఇదే బుట్ట అసలు రిచ్ పళ్ళు, బార్డర్ కాన్సెప్ట్ చాలా బాగా నచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ చూసారా, ఆ బార్డర్ టెంపుల్ గోపురం డిజైన్ లాగా అట్లా ఇచ్చారు.
కొత్తగా ఉంటుందండి.
ఇది ఒక variety.
చూడండి Four thousand nine nine ఫైవ్కి పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఆహా, బ్లౌజ్ కాంట్రాస్ట్
ఎడ్జిలా శారీ అంటే చాలా హైలైట్ ఉంటుంది.
కాంబినేషన్ ఎక్సలెంట్ అసలు ఈ కాంబినేషన్. బ్లౌజ్ ఇది వైన్ కలర్ లో చూద్దాం, సేమ్ డిజైన్.
ఇందులో కూడా మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇలా ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అనమాట, ఫోర్ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్లోనే.
ఓకే, ఇంకా ఉన్నాయి డిజైన్స్ అన్ని కూడా.
చూడండి ఇలా టర్నింగ్ బుట్ట, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఐటమ్ చూస్తే మంచి కలెక్షన్ చూడబోతున్నారు.
కొత్తగా వచ్చాయని చెప్పారు రాగానే, నిజంగానే అసలు ఈ డిజైన్స్ ఇవన్నీ.
యాక్చువల్లీ మగ్గం ధరలకి నేరుగా ఒక కూకట్పల్లి అని చెప్పొచ్చు అనమాట.
ఆహా, మగ్గం ధరల్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఎల్లో ఇచ్చారు, ఇది వైన్ కలర్ కి.
మిడిల్ మ్యాన్ లేరు అంతే.
సో డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఫంక్షన్స్ కి, పెళ్ళిళ్ళకి ఇట్లా బడ్జెట్ రేంజ్ లో కొంచెం కొత్తగా ట్రై చేయాలనుకుంటే ఇది four thousand six forty five అండి.
Four thousand six forty five. అవును మేడం. ఇది చూడండి శారీ అంతా కూడా మంచి స్నఫ్ కలర్లో స్మాల్ చెక్స్,
ఓ బాగుంది. సెల్ఫ్ లోనే సిల్వర్ జరీ మొత్తం చెక్స్ ఇస్తూ బార్డర్ కూడా అట్లాగే ఇచ్చారు.
five thousand two ninety ఫైవ్లో
Five thousand two ninety five
all over India free shipping.
free shipping అయితే ఉంటుంది. అంటే మినిమం ఒక మనం థౌజండ్ బిల్ చేస్తే వీళ్ళు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. సో ఎలాగో ఇంకా మనకి థౌజండ్ ఏంటి, ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఈజీగా చేసేలా ఉంటాయి.
ఒక్కసారి మన దగ్గర కాల్ స్లాట్ బుకింగ్ అయితే మేడం తక్కువలో తక్కువ అంటే మన దగ్గర నుంచి customer minimum five thousand billing అనమాట. ఇక ఇంట్లో అకేషన్ ఏదైనా ఉంది అంటే మనకి చాలా వేస్తున్నారు. ఏంటి వెళ్తున్నా అనుకుంటున్నారా? రేంజ్ కలర్స్ వైజ్గా సెట్టింగ్ చూద్దామని చెప్పని సెట్ చేస్తాను అనమాట.
ఓకే, అంటే ఆ ప్రైస్లో ఏమేమి వెరైటీస్ వచ్చాయి అని చెప్పి ఒకదాన్ని మించి ఒకటి గ్యాప్ బార్డర్లో.
అది
ఓ ఇది ఫస్ట్ ఇందాక చూసాం కదా, దాంట్లో మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసేసి పెట్టుకోండి. లేటెస్ట్గా వచ్చాయండి, చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. ఇలా చూడండి, ఇది ఒక వెరైటీ, ఈ గ్రీన్ది.
ఇది వచ్చండి మేడం. శారీ అంతా కూడా క్రాస్ క్రీపర్ వచ్చి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది మనకి బోర్డర్ ఇలా.
Okay, parrot green and pink. ఇది ఇది కాస్ట్ ఒకసారి చెప్తారా?
ఇది వచ్చేసరికి madam cost five thousand nine nine five madam.
Five thousand nine ninety five. ఏం పట్టండి ఇది?
ఇది మనకి లైట్ వెంకటగిరిలోనే ఒక యార్న్ పట్టు వస్తుంది, ఒక యార్న్ కాటన్ వస్తుందండి, సీకో పట్టు.
ఇలా చూ ఓకే,
ఇది వచ్చండి, ఇది ఉరవకొండ,
లావెండర్లో ఉరవకొండ పట్టు. లావెండర్లో కన్
ఉరవకొండ పట్టు వస్తుంది అనమాట. మీకు ఫస్ట్ చూసి అన్నీ కూడా మనకి పాటూరు పట్టు,
కన్ ఇలా రిచ్ పళ్ళు.
ఇవన్నీ కూడా ఉరవకొండ వస్తాయి. కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సిక్స్ థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్కే మంచి హ్యాండ్లూమ్లో చక్కగా.
ఓకే, సిక్స్ థౌజండ్ నైంటీ ఫైవ్.
అవును మేడం,
బాగున్నాయి, లైట్ వెయిట్లో బాగా వచ్చాయి.
హ్యాండ్లూమ్స్లో అసలు అప్డేట్ అండి. ఇంకా చూడండి five thousand six ninety five రూపీస్కే కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందంటే చాలా నీట్గా.
కాంబినేషన్ ఒకటి, ఆ టర్నింగ్ బార్డర్ ఎంత బాగా ఇచ్చారో అండి.
శారీ కట్టేవాళ్ళు కడితే minimum ten to fifteen thousand look ఉంటుందండి.
యా
మనం చెప్తే కానీ తెలియాలి ఆ ప్రైస్ అని చెప్పని.
అవును, గ్రే కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు దీనికి చూడండి ఇట్లాగా.
ఇదిగో చూడండి ఎంత బాగుంది, ఫైవ్ థౌసండ్ ఫోర్ నైంటీ ఫైవ్కి చక్కగా మంచి పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చి
పిస్తా గ్రీన్ లో.
హైలైట్ ఉంటుంది.
సరే ఇలా చూడండి, చిన్న border, five thousand four ninety five.
five thousand four ninety ఫైవ్లోనే అసలు Budget friendly. ఈ సారీస్ ఈ ప్రైస్లో ఉన్న ఇంకా ఆఫర్లు ఎందుకు దండగాని మీరే అంటారండి. సఖీలో ఏంటంటే పెంచి తగ్గించడం ఉండవండి, ఒకే ప్రైస్ ఉంటుంది అనమాట.
అంతే కదా.
చెప్పొచ్చు ఇవే సారీస్ ఎయిట్ థౌసండ్ అండి, ఆఫర్ పోను సిక్స్ థౌసండ్కి వస్తుందని చెప్పండి, అయినా కూడా మనకు ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. అలా వద్దని మనం ఎప్పుడే కూడా ఒకే ప్రైస్తో వ్యాపారం చేస్తాము.
అది ఇలా చూడండి, మంచి పింక్, దానికి గ్రీన్ మ్యాచింగ్.
మీరు అబ్జర్వ్ చేస్తే ఇప్పటి వరకు ఒక్క చీర కూడా సిక్స్ థౌసండ్ దాటలేదండి. కానీ గ్రాండ్నెస్ చూస్తే
ఆ పదివేల చీరలాగే ఉంది. రెడ్ కలర్ అండి ఇది కూడా.
ఈ రోజు వీడియోలో స్కిప్ చేయకుండా చూస్తే వెంకటగిరిలో అప్డేట్ డిజైన్స్ వచ్చినాయండి, అవి కూడా చూసేద్దాం.
ఓకే, రెడ్ అండ్
వీడియోని మనకి ఎక్కడ కూడా ఫార్వర్డ్ చేయొద్దండి, స్కిప్ చేయొద్దు.
వీడియోని స్కిప్ చేసినా ఫార్వర్డ్ చేసినా ఆటోమేటిక్ మంచి కలెక్షన్ మిస్ అయిపోతారు.
మంచి కలెక్షన్ నిజంగా. అంటే లేటెస్ట్ డిజైన్స్ అంటే అటు ఇటు మనం చూసినవే వస్తాయి అనుకున్నా కానీ ఒక్కటి కూడా మనకి repeat అవ్వలేదు.
చూడండి, six thousand one ninety ఫైవ్లో అసలు ఎంత బాగుంది colour matching.
Six thousand one ninety five. Navy బ్లూకి ఈ లైట్ బ్లూ మ్యాచింగ్ తీసుకున్నారు చూడండి ఎంత బాగుందో ఇది.
అవును మేడం, చాలా అంటే చాలా హైలైట్ అవుతుంది.
మళ్ళీ ఇవన్నీ లైట్ వెయిట్ లో ఉండడం,
ప్లస్ అన్ని హ్యాండ్లూమ్.
అన్ని హ్యాండ్లు ఇలా చూడండి చెక్స్ ఇస్తూ. ఇదండి cost five thousand five ninety five.
Five thousand five ninety five. కొత్త కలర్. ఇంట్లో మనకి గ్రీన్లు, మెరూన్లు, పీచ్లు ఉన్నాయి అనుకుంటే డిఫరెంట్ గ్రీన్ అండి. మనకి పిస్తాకి ఆలిఫ్కి మిడిల్లో వస్తుంది ఫైవ్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో. ఇప్పుడు గ్యాప్ బార్డర్ బాగా ఫ్యాషన్ కదండి. ప్రైస్ ఎంత ఉండొచ్చు మేడం ఇది?
గెస్ చేయలేము,
ఇప్పుడు వరకు వేసాం కదా మేడం, సిక్స్ థౌజండ్లోనే వేసాం కదా.
అంతే ఉంటుంది అనుకుంటున్నా. Six thousand six change, five thousand one ninety five అదనమాట నిజంగా.
Five thousand one ninety five అండి. అది ఛాలెంజింగ్ ప్రైజ్లు అంటే రేట్లు చీరలు వేసిన తర్వాత రేట్లు వేయడం కాదండి, చీరే సమానం చెప్పాలి రేటు.
నిజమేలేండి మీరు అన్నమాట. ఎందుకంటే చీర గ్రాండ్నెస్ బట్టి రేట్స్ డిసైడ్ చేసే చూస్తున్నాం మనం అట్లా.
అది
అలా కాకుండా జెన్యున్ ప్రైస్ ఇవ్వడం అనేది మన సఖి.
పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వస్తుందో.
అసలు ఈ బార్డర్ చూస్తే ఇక్కడ బార్డర్ లో చెక్స్ ఇచ్చారు, మళ్ళీ Kanchi border different border
middle material కూడా చూడండి అసలు ఎంత బాగుంటుంది అంటే, ఒక వార్పు వచ్చేసరికి పట్టి యార్న్ వస్తుంది, ఒక యా ఒక వార్పు వచ్చేసరికి కాటన్ యార్న్ అనమాట.
ఇలా.
చాలా మంచి ఫైన్ క్లాత్.
ఇది కాస్ట్ చెప్పండి కొంచెం.
Five four nine five
Five four nine five, five five nine five.
five five nine five madam, five five nine five.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్,
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజు అసలు హైలైట్ అండి. అసలు పెద్దవాళ్ళకా చిన్నవాళ్ళకా అని పక్కన పెట్టండి, అకేషన్ ఉన్నా లేకపోయినా చేరుకొని పక్కన పెట్టుకుంటే ఏదో ఒక అకేషన్ వచ్చింది.
కలర్ ఎక్సలెంట్ ఉంది.
ఎందుకంటే మీ టైంలో మీకు కావాలనుకున్నప్పుడు ఈ బడ్జెట్లో రావండి.
ఇప్పుడు అలాగే అయిపోతుంది.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇవన్నీ కూడా కలర్ చాయిస్ అనమాట. ఏ చీరకు ఆ చీరే హైలైట్ అనమాట. ఇందులో ఏ కలర్ నచ్చినా ముందు వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేస్తే ఏమైందంటే మీలాగా చూసే వాళ్ళకి ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది అనమాట యూట్యూబ్ అల్గారిథం. చూడండి ఎంత డిఫరెంట్, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఈ కలర్ ఇంకా ఇంకా అసలు చూద్దాం,
అప్పుడైనా ఇంకానా ఇంకా చాలా ఉన్నాయండి.
ఇంకా చాలా ఉన్నాయి నిజమే.
అంటే ఒక బడ్జెట్ వైజ్గా వేసుకుంటూ వస్తున్నాను. మనం లాస్ట్ టైం వీడియో చేసాం, ఇందులో ఇప్పుడు ఇంకా కలర్ చాయిస్ వచ్చినాయి అనమాట.
ఆహా,
చాలా చాలా అడిగారు. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మంచి రెస్పాన్స్ వచ్చింది అనమాట.
రెడ్ అండ్ ఎల్లో చెప్పారు కదండి ఇది price.
Five thousand seven ninety five.
Okay, ఇందులో చూడండి కాంట్రాస్ట్ ఎల్లో మ్యాచింగ్, ఇదైతే ఇంకా బాగుందండి. ప్యారెట్ గ్రీన్ కి రెడ్ కలర్ మ్యాచింగ్ తో తీసుకున్నారు. అంటే ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత బాగున్నాయా అనిపిస్తుంది వెరైటీస్. ఎప్పుడు కొంచెం పట్టు టైప్ వెళ్తే టెన్ థౌసండ్ పైగా కాకుండా మనకి ఒక ఫైవ్ థౌసండ్ లోపు, సిక్స్ థౌసండ్ ఆ రేంజ్ లో ఇంత మంచి చీరలు చూడండి.
సఖీలో ఇప్పుడు పెళ్లి చీర దగ్గర నుంచి పెట్టుబడి చీర వరకు ఆల్ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ ఎప్పుడు కూడా రెడీగా అవైలబుల్గానే ఉంటాయండి. వాటిలో భాగంగా కలెక్షన్స్ అన్ని కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలరే, ఏ పీస్కి ఆ పీస్ అనమాట.
పీచ్.
నెక్స్ట్ మనం చూడబోయే వెరైటీ మేడం, ఇప్పుడు వరకు ఏంటంటే ఒక యార్న్ వచ్చరికి పట్టు, ఒక యార్న్ కాటన్ చూసాం. నెక్స్ట్ అంతా కూడా పట్టు బై పట్టు అండి.
ఆహా, పట్టు బై పట్టులో.
పట్టు బై పట్టు కుట్టు border nine thousand eight ninety five madam. ఇది బోర్డర్ కూడా చూసామంటే గ్యాప్ బార్డర్తో చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ మ్యాచింగ్ చూడండి,
ఇలా
అసలు మంచి హ్యాండ్లూమ్ పట్టు మేడం. ఇవే సారీస్ మీకు ఫిఫ్టీన్ ట్వంటీ పెట్టినా కూడా అసలు ఎంత నీట్గా ఉంటుంది చూడండి.
ఈ కలరే అసలు ఎక్సలెంట్ అండి.
ఇంట్లో ఎన్ని చీరలు ఉన్నా కూడా కలర్ కలవకూడదు, డిజైన్ కలవకూడదు అనుకుంటే ఇలాంటి కలర్స్కి వెళ్ళిపోవడమే.
అంటే మంచి కాంబినేషన్ చూడండి. ఆనియన్ పింక్ కి మంచి ప్యారెట్ గ్రీన్ అనేది మ్యాచింగ్ తీసుకున్నారు. ఎంత అన్నారు ఇది ప్రైస్ మీరు?
Nine thousand eight ninety five.
Nine thousand eight ninety five.
Rani pink చూసి చాలా రోజులు అవుతుందండి. జనరల్గా పట్లో వస్తాయి, కానీ హ్యాండ్లూమ్లో వచ్చేటప్పటికి కలరే రాణి కలర్ అయిపోతుంది. ఎలా ఉంది మేడం సారీ
చూసారా? చూడండి, మన కస్టమర్స్ కూడా చూసి ఇక్కడే ఇలా చూడగానే అలా కొనాలి.
చూడండి. వెంకటగిరి పట్టులో, వెంకటగిరి పట్టులో కొత్తగా వెంకటగిరి పట్టు జనరల్గా మనం చూసే డిజైన్స్ అన్ని ఏంటంటే హంసలు చూస్తాం, మ్యాంగో బుట్ట చూస్తాం, ఫ్లవర్స్ చూస్తాం. అలా కాకుండా కొత్తగా
కలర్ కొత్తదే, బూటా స్టైల్ కొత్తదే.
అది స్టైల్ మారింది అన్న టైప్లో లాగా ప్యాటర్నే మారిపోయిందండి.
వెంకటగిరి స్టైల్ మార్చారా మీరు?
అంతే కదా మరి.
సఖీకి వచ్చేసరికి మారుతూ వచ్చిందండి స్టైల్.
కలర్ మ్యాచింగ్ కూడా చూసామంటే చాలా రేర్ మ్యాచింగ్ మేడం. ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ ఈ కలర్ మంచి ఫ్యాషన్లో, ఎందుకంటే స్నఫ్ నేను ఫీల్డ్లోకి వచ్చి ట్వంటీ ఇయర్స్ అండి, నేను వచ్చేటప్పటికే కలర్ ఫ్యాషన్లో ఉంది అది.
ఆహా, ఏ ఓకే, నేను ఇప్పుడే ఇవి ఫ్యాషన్ ట్రెండ్లోకి వచ్చాయి అనుకున్నా.
అంటే
ఇది కల్నేతలో చూడండి, ఇది చూడండి ఎంత బాగుంది అసలు. ప్రైస్ కూడా చెప్పరా ఒకసారి?
twelve thousand three ninety five.
Twelve thousand three ninety five ఇది.
Venkatagiri పట్టులో పైతానీ బార్డర్ వచ్చి, పైతానీ బార్డర్లో కూడా కలర్ మీనా అంటారనమాట. కలర్ మీనా వచ్చి స్మాల్ టెంపుల్ డిజైన్, సిల్వర్ బుటీలో టర్నింగ్ బుట్ట వస్తుంది. శారీ హైలైట్ మ్యాచింగ్స్ అనమాట. అందులో ప్రెసెంట్ అప్డేట్ మ్యాచింగ్స్ సెకండ్ నుంచి
అసలు వెంకటగిరి పట్టులో ఇలాంటి వెరైటీ అయితే అసలు చూడలేదండి. లేటెస్ట్ గా చేయించారంట.
నెక్స్ట్ అప్డేట్ అవుతుంది కదా మేడం, స్టైల్ అని చెప్పిన టైప్లో లాగా.
అదే స్టైల్ నిజంగానే మారిపోయింది.
అది వెంకటగిరి పట్టు అనగానే మా దగ్గర ఉన్నాయి మేము కట్టేసాం అని అంటారు.
ఒక్క చీర
ఇప్పుడు ఈ చీర చూసి చెప్పండి, కంచి పట్టులో ఎన్ని చీరలు ఉన్నాయా ఇంకో చీర ఎలా కొంటూ ఉంటారో వెంకటగిరి పట్టులో కూడా ఇంట్లో ఆల్రెడీ
అసలు ఎక్కడ కొత్తగా వచ్చాయండి, కొత్తగా వచ్చాయి వెంకటగిరిలో.
వెంకటగిరి పట్టు మీరు ఉందని ఫీల్ అయితే ఉరవకొండ పట్టు, అది మీరు ఉంది అనుకుంటే ఉరవకొండ పట్టు.
ఉరవకొండ పట్టు.
కల్నేతలో ఉమ్, మళ్ళీ ఇవన్నీ లైట్ వెయిటే ఉన్నాయి.
అసలు అప్డేట్ కలర్స్ అండి. కలర్స్ కూడా
కలర్స్ చెప్పక్కర్లేదండి ఇంకా.
ఎన్ని కలర్ ఏదైనా కలర్ నచ్చిందంటే వీడియోకి లైక్ చేయండి.
ఉమ్, ఉమ్,
ఇంత సమ్మర్లో కూడా డ్రైవింగ్ చేసి వచ్చి మరీ షూట్ చేస్తున్నారు కాబట్టి ఏముంది, ఇంట్లో కూర్చొని ఒక లైకే కదండి, లైక్ చేయండి.
ఉమ్. మనకి అంటే ఏసీలో కూర్చున్నట్టే లైక్ చేస్తే మాత్రం, సబ్స్క్రైబ్ చేస్తే అట్లా.
అది
ఇలా చూడండి, మంచి లైట్ పింక్ కి డార్క్ పింక్ షేడ్ తీసుకున్నారు. కలర్ చార్టే ఉందండి ఇందులో. అయితే ఆ బార్డర్ స్టైల్ అదంతా కొంచెం మారుతూ ఉంది తప్పితే మొత్తం కల్నేతలో different designs, borders.
First divide చేస్తుంటే ఏంటా అనుకున్నారు కదా, ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఇలా వీజ్ ఈ మీకు చూసే సబ్స్క్రైబర్లు కూడా ఒక చీర ఒకటి ఒక చీర ఒకటి అలా కాకుండా చక్కగా వెంకటగిరి పట్టు అనగానే వెంకటగిరి పట్టు కలర్ వైజ్గా చూసుకోవచ్చు అనమాట, నీట్గా ప్యాటర్న్ వైజ్గా.
అవును, ఏం వెతుకుతున్నారు అనుకున్నా నేను. కలర్ వైజ్. అవును. ఉమ్.
ఇవన్నీ కూడా అందులో డిజైన్స్ మేడం. నెక్స్ట్ వీడియో అయిపోయింది అనుకుంటున్నారా, స్కిప్ చేద్దాం అనుకుంటున్నారా?
<laughs> ఇంకా ఉంది అసలు, అసలు కదా బాకీ ఉందియా?
అక్కర్లేదండి. అది లెవెన్ థౌజండ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అంటే
ఉమ్. ఆహా, eleven thousand five forty five.
twenty thousand forty percent off అలా కాకుండా మంచి యార్ను హ్యాండ్లూమ్లో ఆల్ ఓవర్ మనకి సిల్వర్ జరీతో బార్డర్ మ్యాచింగ్ కూడా చూసామంటే కొత్తగా, అంటే పింక్లు మెరూన్లు గ్రీన్లు కట్టి కట్టి బోర్ కొట్టింది అనుకుంటే బ్లౌజులు స్నఫ్ కలర్ అండి, కాఫీ షేడ్. అసలు ఈ బ్లౌజ్ కూడా చాలా రేర్గా వస్తుంది.
Coffee shade బ్లౌజ్ కానీ ఒకసారి చూడండి ఇట్లా కలర్ మ్యాచింగే కొత్తది కదా, దానికి ఈ మ్యాచింగ్ ఇవ్వడం అనేది ఇంకా బాగుంది.
కలర్ మ్యాచింగ్ కూడా అది. దట్టు ఈ ప్రైస్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట లెవెన్ థౌసండ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి.
ఉమ్.
ఇది చూడండి,
ఇది చూడండి అసలు, అబ్బబ్బబ్బా ఏం చీరండి ఇది. ప్రైస్ చెప్పండి ఇది ముందు.
అంతే మేడం, మీకు ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ వచ్చేసింది, ఆల్ ఓవర్ వచ్చింది కదా, ప్రైస్ ఎక్కువ అనుకుంటారేమో, అసలు కీలో మారదండి.
అంతేనా? సేమ్
Eleven thousand five forty five.
అసలు నిజంగా ఈ కలర్ అసలు చాలా రేర్ కాబట్టి ఎట్లాగో మన దగ్గర ఉండదు, వెంటనే తీసుకోవాలి.
ఈ కలర్లో మీకు ఏదైనా కలర్ నచ్చింది తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే కామెంట్ చేయండి, అంటే ఈ మ్యాచింగ్ మాకు ఈ ప్రైస్లో కావాలని మీరు కామెంట్ చేసే దాన్ని బట్టి నెక్స్ట్ వీడియోలో వేద్దాం,
ఆ, ఓకే ఇది చూడండి. ఆహాహా. అవునా, అలా కూడానా?
అంతే.
సో అంటే ఇంతకన్నా కొంచెం తక్కువ బడ్జెట్ లో కావాలా అలా అనుకున్నా కూడా మీరు కామెంట్ చేసేయండి నెక్స్ట్ వీడియోకి.
అసలు వీడియోలో కలెక్షన్ ఎలా ఉన్నా కూడా కామెంట్ చేస్తే మనకు కూడా ఒక బూస్టప్ వచ్చింది.
ఇది చూడండి. అవును, ఇది చూడండి ఎంత బాగుంది, లావెండర్ మెజంతా కాంబినేషన్ ఎక్సలెంట్. అదే ప్రైస్ లోనా?
Same price, Design మారిద్ది, ప్రైస్ మారదు.
Eleven thousand five ninety. అస్సలు ఇది నిజంగా నమ్మలేకుండా అనిపిస్తుంది, ఎందుకంటే ఇవే ట్వంటీ థౌసండ్ చెప్పి మళ్ళీ టూ థౌసండ్ డిస్కౌంట్ ఇవ్వడము.
ట్విన్ సిటీస్లో కాదండి, ట్విన్ స్టేట్స్లో కూడా, అంటే ఉభయ రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేని వెరైటీ, ఎవరు ఇవ్వలేని ధర అని చెప్పొచ్చు.
ఆ, ఉమ్. నిజమే, చూస్తుంటే తెలిసిపోతుంది కదా.
అది
సో నేను వీడియోలో చూడటం మీకు చెప్పటం కాదు, మీరు వచ్చి చూడండి, మీరు అదే మాట అంటారని నేను నమ్ముతా.
లెవెన్ థౌజండ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి
ఆ, ఇది కూడా అంతేనా?
వెంకటగిరి పట్టులో కొత్త రకం ఇస్తున్నప్పుడు కొత్త ప్రైస్కి ఇవ్వాలండి.
ఎప్పుడు
అది సఖీ ఎప్పుడు కూడా క్వాలిటీతో పాటు క్వాంటిటీ మెయింటైన్ చేస్తుంది.
డెఫినెట్గా
That price ఎప్పుడు కూడా బెస్ట్ ప్రైస్ ఉంటుంది కదా. మీరు అనుకున్న ప్రైస్ ప్రకారం లెవెన్ థౌసండ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి all over India free shipping.
super, Free shipping. ఇంకా ఇలా వెరైటీస్ అయితే అంటే అప్పటి నుంచి అవి తీస్తున్నారు ఇవి తీస్తున్నారు ఏదేదో అనుకున్నా నేను, మనకి నచ్చే ప్రైస్ లో సెట్ చేసి తీసుకొచ్చారనమాట. Thank you so much అండి, చాలా మంచి కలెక్షన్ అయితే చూపించారు. బడ్జెట్ రేంజ్ నుంచి వచ్చాయి మనకి, ఫైవ్ థౌజండ్ లోపు వచ్చాయి, ఫైవ్ థౌజండ్ అబోవ్ కూడా ఇంత మంచి మంచి డిజైన్స్ అయితే చూపించారు చూడండి. ఇలా ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఎపిసోడ్లో మిగతా కలెక్షన్ అంతా కూడా చూద్దాం. అండ్ ఈ వీడియోలో కూడా మీకు ఏదైనా చీర నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసేయండి, అంటే ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళ కోసం వెంటనే షాప్ నంబర్స్ ఏవైతే స్క్రోల్ అవుతుంటాయో వాటికి సెండ్ చేసేయండి.
హాయ్ అని సెండ్ చేయొద్దండి, స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షాట్ సెండ్ చేయండి.
అదే అదే జస్ట్ ఒక హాయ్ అని పెట్టేసి ఊరుకుంటారు, అప్పుడు అర్థం కాదు కదండి ఏం కావాలి ఏంటి అని. మీకు నచ్చిన చీర షేర్ చేయండి. ఇది బాగుందండి, ఇది ప్రైస్ చెప్పండి, ఇంకా క్లోజ్ చేద్దాం. Green excellent, ending అదిరిపోయింది ఇలాంటి చీరతో.
Nine thousand seven ninety five.
సో ఇట్లాంటి మంచి మంచి చీరలు చూడాలనుకుంటే మాత్రం
ఇది ఎండింగ్ కాదండి, ఇందులో కలెక్షన్ కావాలంటే త్రీ థౌసండ్లో మీరు కామెంట్ చేస్తే మీరు ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో ఇద్దాం.
ఇలాంటి వాటిలో త్రీ థౌజండ్లో కూడా ఇస్తారా?
కామెంట్ చేస్తే ఏ బడ్జెట్లో కావాలో కామెంట్ చేయండి.
కామెంట్ చేస్తే అయితే ఈ ఇందులో ఏదైతే నచ్చుతుందో అవి మీకు తక్కువ బడ్జెట్లో కావాలి అంటే కామెంట్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ వీడియోలో అవన్నీ కూడా షేర్ చేస్తారంట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.